నమస్తే అండి. ఈ మధ్య కాలంలో బెలూచ్ రెబల్స్ స్వతంత్ర ప్రతిపత్తిని ప్రకటించుకున్నాయి. అయితే ఈ బెలూచ్ రెబల్స్ పాకిస్తాన్ సైన్యం యొక్క వాళ్ళ యొక్క సరిహద్దుల్ని దాటి భారతదేశ సరిహద్దుల వైపు వస్తుంటే పది మందిని పాకిస్తాన్ సైనికులు చనిపోయారు అని దాన్ని పాకిస్తాన్ సైన్యం కవర్ చేసుకోవడానికి చచచ్చ లేదు లేదు అబేబే అట్లాంటిది ఏం జరగలేదు, మేమే నలభై ఒక్క మందిని చంపేశాము అని చెప్పుకుంటుంది. నిషేధిత తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ టీడీపీకి చెందిన నలభై ఒక్క మంది ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లు పాకిస్తాన్ అధికారులు తెలిపారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి దొంగచాటుగా పాకిస్తాన్ భూభాగంలోనికి ప్రవేశించేందుకు ప్రయత్నించినటువంటి వీళ్లను భద్రతా సిబ్బంది అడ్డుకున్న సందర్భంలో జరిగినటువంటి కాల్పుల్లో వీళ్ళు అంతమయ్యారని, చనిపోయారని పేర్కొంది. గిరిజన ప్రాబల్యం ఉన్నటువంటి నార్త్ వజీరిస్తాన్లో వివగ్గర్ ప్రాంతంలో శుక్రవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకున్నట్లు చెప్పుకొచ్చారు. అనంతరం ఆ ప్రాంతంలో దాగి ఉన్నటువంటి మిలి మిలిటెంట్ల కోసం పెద్ద ఎత్తున గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి అని చెప్పారు. అయితే మృతుల్లో ఎక్కువ మంది ఆఫ్ఘన్ పౌరు ఆఫ్ఘనిస్తాన్ పౌరులేనని చెప్పుకొచ్చారు. దీనిపైన పాక్ సైన్యం పెద్దగా స్పందించలేదని చెప్తున్నారు. నమస్తే.